అనే మాట వాడలేదు. ఇండియాని ఆయన చాలా కాన్షియస్గా ఎట్లా పిలిచాడు అని అంటే కాస్ట్ హిందూస్ సిస్టమ్ అని అన్నాడు. కాస్ట్ హిందూస్ సిస్టమ్ అంటే ఈ దేశం లోపల కులమే దీన్ని నరంలో జీర్ణించుకుపోయి ఉన్నది కాబట్టి ఆ కులం అనేటటువంటి క్యాన్సర్ని ఎక్కడికక్కడ ధ్వంసం చేయకుండా ఈ దేశం లోపల మనకు జీవితం లేదు, ఆకాశంలో సగం అని చెప్తున్నటువంటి స్త్రీకి జీవితం లేదు, ఈ దేశంలో మైనార్టీలకు జీవితం లేదు. అఫ్ కోర్సు ఆంధ్ర ప్రాంతం లోపల క్రిస్టియానిటీ కొంత బలంగా ఉండటము, కలోనియల్ పరిపాలనలో ఉండటం మూలంగా మీరు ఇప్పుడు ఇరవై ఐదు డిసెంబర్ రోజు దేశవ్యాప్తంగా ఎన్ని రకాలమైనటువంటి మూకమ్మడి దాడులు జరిగాయో, భౌతిక దాడులు జరిగాయో మీకు అందరికీ తెలుసు. మీరు చూసి రీల్ చూసి అయ్యో అని బాధపడిపోయారు. But what is the injection to this all atrocities? అంటే శరీరానికి జబ్బు వస్తే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే నీకు ఒక ఇంజెక్షన్ ఇచ్చేసి నీ జబ్బుని నయం చేయటం కొరకు ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు ఈ జబ్బు మరింత తీవ్రమవుతుంది. ఎంత తీవ్రమవుతుంది అని అంటే కరోనా కంటే తీవ్రమైపోతా ఉంది, ట్రంప్ అనే జబ్బు కంటే కూడా ఇంకా తీవ్రమైపోతా ఉంది. ఈ తీవ్రమవుతున్నటువంటి జబ్బుని BabasahebAmbedkar అనేటటువంటి ఒక ఇంజెక్షన్ ద్వారా ఈ దేశాన్ని మనము ఈ దేశానికి పట్టినటువంటి కులాన్ని నిర్మూలించేటటువంటి అవకాశం ఉన్నది.
Bhim Voice Payback to Society YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రమోట్ చేయండి.